కర్నూలు పట్టణం అందలి బుధవారపేట దళితవాడకు సంబంధించినటువంటి నా ప్రజానికానికి చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాను. గతంలో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కానీ, అదేవిధంగా గతంలో జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎన్ని జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కానీ బుధవారపేట పదహైదవ వార్డు నుండి తెలుగుదేశం పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అందుకు మా బుధవారపేట పదహైదవ వార్డు ప్రజానికానికి నేను చేతులెత్తి నమస్కరిస్తూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. బుధవారపేట పదహైదవ వార్డులో ఉన్నటువంటి నా దళిత ప్రజానికం ఏ సమస్య వచ్చినా, అన్నా మా వీధిలో కాలువలు సరిగా తీయడం లేదు, అన్నా మా వీధిలో సరిగా నీళ్లు రావడం లేదు, అన్నా మా వీధిలో లైట్లు పడడం లేదు, అన్నా మరుగుదొడ్లు ఇబ్బందిగా ఉంది, మహిళలు అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, అన్నా పోలీస్ స్టేషన్లో పనుంది, అన్నా పెద్ద ఆసుపత్రిలో పనుంది, అక్కడ డాక్టర్లు సరిగా స్పందించడం లేదు అని చెప్పేసి ఇలా అనేక విధాలుగా నన్ను సహాయం అర్థించినటువంటి సమయంలో నా వీధి నా కులానికి సంబంధించినటువంటి వాళ్ళు, నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి నా ప్రజానీకం నన్ను సాయం అడిగినప్పుడు నేను తప్పకుండా మా వాళ్లకు అండగా నిలవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది అనేటువంటి ఒక ఆలోచనతో నాకు ఎన్ని పనులున్నా నా పనులను వదిలిపెట్టుకుని పోలీస్ స్టేషన్లు కావచ్చు, లేదంటే ఆసుపత్రులు కావచ్చు, అదేవిధంగా ఇతర ఊర్లో ఇతర నియోజకవర్గాల్లో, అదేవిధంగా ఈ జిల్లాలోని ఏ మూలలో మా నా వీధి ప్రజానికానికి పనిబడినా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ మా అధికారులతోనూ నాయకులతోనూ మాట్లాడి మా వాళ్ళు మా వాళ్ళకు సాయం అందించండి అన్న, పలానా విషయంలో మా వాళ్ళు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, మా వాళ్ళకు సాయం అందించండి అని చెప్పేసి ఇటు అధికారులను కానీ అటు రాజకీయ మా తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఆశ్రయించి వాళ్ళ సహాయ సహకారాలతో మా వీధి జనానికి నేను సాయం చేస్తూ వచ్చాను. ఆ విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, డెత్ సర్టిఫికెట్లు చేయించినా, కొత్తగా పెన్షన్లు చేయించినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, లేదా ఉద్యోగాల నుంచి తొలగించబడినటువంటి వాళ్ళు, చిరు ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగాల నుంచి తొలగించబడిన సమయంలో కూడా నేను అనేక విధాలుగా నా వంతుగా సహాయం చేయడం జరిగింది, అండగా నిలబడడం జరిగింది. ఏ రోజు కూడా నేను ఫలానా మీకు సాయం చేశాను, పోలీస్ స్టేషన్లో సాయం చేశాను, ఆసుపత్రిలో సాయం చేశాను, డెత్ సర్టిఫికేట్ ఇప్పించాను, పెన్షన్ ఇప్పించాను, మీకు ట్రాన్స్ఫర్ చేయించాను, లేదా ఒక లోన్ ఇప్పించాను, కాబట్టి నాకు మీరు పర్సంటేజీలు ఇవ్వండి, నాకు ఇంత కమిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఏ రోజు కూడా నేను మీ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా నేను తీసుకున్నటువంటి పరిస్థితి లేదు, మిమ్మల్ని అడిగినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే నా బుధవారపేటలో ఉన్నటువంటి నా దళిత జనాలందరూ కూడా పేదవాళ్ళు, కష్టం చేసుకుని బ్రతికేటువంటి నిరుపేదలు. అలాంటి వాళ్లకు నేను సేవ చేయాలే తప్ప వాళ్ళ నుండి నేను ప్రతిఫలంగా ఒక్క రూపాయి కూడా ఆశించకూడదు అని చెప్పేసి ఒక ఆలోచనతో నేను మీ అందరికీ సేవ చేసుకుంటూ వచ్చాను. విరూపాక్షయ్య తోట పరిధిలో ఆ ప్రాంతంలో లైటు రాత్రి సమయాల్లో కానీ పగులు సమయాలు పగటి సమయంలో కానీ లైటు వేస్తే వెలిగి వెలగనట్టు పరిస్థితి, ఫ్యాన్ వేస్తే తిరిగి తిరగనటువంటి పరిస్థితి, విద్యుత్ లో వోల్టేజు విద్యుత్ సమస్యతో విరూపాక్షయ్య తోట దాదాపు కల్లుపెంట దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ ఈ చివర ఉన్నటువంటి అందరి మెట్ల వరకు అలాంటి పరిస్థితి ఉండేది. ఇంట్లో పడుకుంటే ఉక్కపోత, బయటకు వచ్చి పడుకుంటే దోమలతో ఇబ్బంది. ఈ పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ప్రజలు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే నేను అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి, సుధాకర్ రాజు అనేటువంటి ఏఈ గారు ఉన్నారు ఆ సమయంలో, లైన్మ్యాన్ రామకృష్ణ గారు ఉన్నారు ఆ సమయంలో, నేను అధికారుల దగ్గరికి వెళ్ళి ఏఈ గారిని అదేవిధంగా లైన్మ్యాన్ రామకృష్ణ గారిని పట్టుకొని వారి సహకారంతో విరూపాక్షయ్య తోటలోని పబ్లిక్ టాయిలెట్ పక్కన ఒక కొత్త ట్రాన్స్ఫారం పెట్టేయడం జరిగింది. నేను ఆ ట్రాన్స్ఫారం పెట్టడం వల్ల విరూపాక్షయ్య తోటలో లో వోల్టేజ్ విద్యుత్ సమస్య తీరిపోయి ఈరోజు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉన్నారు. అదేవిధంగా ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో సంభవించినటువంటి వరదలలో విరూపాక్షయ్య తోటలో ఉన్నటువంటి మహిళల మరుగుదొడ్డి కానీ, అదేవిధంగా మన బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి మరుగుదొడ్డి కానీ రెండు వేల తొమ్మిది వరదల్లో పూర్తిగా కూలిపోయినటువంటి పరిస్థితి. మహిళలకు ఒక మరుగుదొడ్డి అందుబాటులో లేక అనేక ఇబ్బందులకు గురు గురవుతున్నటువంటి పరిస్థితులలో అందరూ నన్ను, అన్నా ఈ విధంగా మేము ఇబ్బందికి గురవుతా ఉన్నాం, దయచేసి మహిళలకు ఒక మరుగుదొడ్డి నిర్మాణం చేసే విధంగా మాకు సాయం చేయండి అని చెప్పేసి అడగడం వల్ల, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రెండు వేల పన్నెండు సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ రోజు భాస్కర్ రెడ్డి గారు డిఈగా ఉన్నారు. భాస్కర్ రెడ్డి గారిని డిఈ గారిని పట్టుకొని, ఇతర అధికారులను పట్టుకొని విరూపాక్షయ్య తోటలో ఉన్నటువంటి మహిళల యొక్క మరుగుదొడ్డిని నిర్మాణం చేయడం జరిగింది, నేను చేపట్టడం జరిగింది. అదేవిధంగా బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి మరుగుదొడ్డి ఏదైతే ఉందో రెండు వేల తొమ్మిది వరదలకు ముందు అందిర్లో గడ్డి చేను సమీపాన ఉండేది. అన్నా గడ్డి చేనులో గడ్డి చేనులో దొడ్డి గడ్డి చేను కానుకొని ఉండడం వల్ల, మరుగుదొడ్డి గడ్డి చేను కానుకొని ఉండడం వల్ల ఆ గడ్డి గడ్డి చేనులో నుంచి మరుగుదొడ్డిలోకి పాములు వస్తూ ఉన్నాయి. చాలా ఇబ్బందిగా ఉంది, చాలా భయంగా ఉంది. దయచేసి గడ్డి చేనులో కాకుండా మరుగుదొడ్డిని పక్కకు కట్టించే విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఆ రోజు మన వీధికి సంబంధించినటువంటి మహిళలు నాకు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ రోజు డిఈగా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి గారిని పట్టుకొని, సార్ దయచేసి ఆ గడ్డి అంద అంద్రిలో నది నదిలో గడ్డి చేను సమీపంలో మరుగుదొడ్డి నిర్మాణం చేపట్టొద్దండి సార్, రోడ్డుకు సమీపంలో ఉండే విధంగా మరుగుదొడ్డి నిర్మాణం చేపట్టండి అని చెప్పేసి నేను ఆ రోజు డిఈ గారిని రిక్వెస్ట్ చేయగా, డిఈ గారు అక్కడ సమీపంలో ప్రవహిస్తున్నటువంటి మురుగునీటి కాలువను దారి మళ్లించి మరుగుదొడ్డిని రోడ్డుకు బ్రిడ్జికి సమీపంలో రోడ్డుకు ఆనుకుని డిఈ గారు ఆ రోజు మరుగుదొడ్డి నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా కల్లిపెంట సమీపంలో ట్రాన్స్ఫారం లేని పరిస్థితి, బెనహరన్న లైను, అదేవిధంగా శివాలయం వెనక వైపు, శివాలయం ముందు వైపు విద్యుత్ సమస్యతో అనేక ఇబ్బందులకు గురయ్యేటువంటి వాళ్ళు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు. నేను విద్యుత్ అధికారులతో మాట్లాడి కల్లిపెంట దగ్గర ట్రాన్స్ఫారం పెట్టించి అక్కడ విద్యుత్ సమస్య లేకుండా నేను ఆ రోజు ప్రజలకు సహాయపడడం జరిగింది. అదేవిధంగా మారమ్మకు ముఖద్వారం పక్కన ఎదురుగా ఆ రోజు కేవలం కేవలం ఒక్క ట్రాన్స్ఫారం మాత్రమే ఉండేది. పక్కనే తాయన రిక్షల తాయన్న పెదనాయన బంక్ ఉండింది. ఆ ఉన్న ఒక్క ట్రాన్స్ఫారం పైన భారం ఎక్కువైపోయి అధిక లోడు పడ్డం వల్ల పదే పదే ట్రాన్స్ఫారం ట్రబుల్ అయ్యి విద్యుత్ సమా విద్యుత్ అంతరాయం కలిగి ప్రజలకు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు నేను ప్రభుత్వ అధికారులతోని విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడి ఎక్స్ఎన్సిఐ జమ్మనమామ ఇంటి దగ్గర ఆ బంకున్నటువంటి ప్రాంతంలో ట్రాన్స్ఫారం పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తే అక్కడ కొద్దిమంది అడ్డుపడ్డం జరిగింది. ఆ సమయంలో విద్యుత్ అధికారులకు నచ్చజెప్పి చేపలగుంట సమీపంలో అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు టీ మదమ టీ మదయమామ బంకు కానీ, అదేవిధంగా బొజ్జనమామ వాళ్ళ బంకు కానీ, సాకలి మౌలాలి బంకు కానీ, ఇలా కొద్దిమంది బంకులు ఉండేటివి అక్కడ. వాళ్ళందరికీ నచ్చజెప్పి బంకులను కొంత దూరం జరిపి అక్కడ ఖాళీ ప్రదేశం వచ్చేలాగా అందరికీ రిక్వెస్ట్ చేసి విద్యుత్ అధికారుల సహకారంతో అక్కడ ఒక ట్రాన్స్ఫారం ఏర్పాటు చేయించి ఈరోజు విద్యుత్ సమస్య లేకుండా నేను సహకరించడం జరిగింది. అదేవిధంగా అటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా నేను నిత్యం మన బుధవారపేట పదైదవ వార్డు ప్రజల సమస్యల మీద సందు సందు తిరిగి సమస్యలు తెలుసుకోవడం, ఆ సమస్యల పరిష్కారం కోసం అధికారుల వెంటబడడం, అదేవిధంగా ఆ సమస్యల పరిష్కారం కోసం మా తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారం తీసుకోవడం, సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకు అండగా నిలబడుతూ సేవ చేస్తూ వచ్చాను నేను. అదే క్రమంలో ప్రజలందరూ కూడా నేను అన్నా ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అన్న గారిని గెలిపించండి అన్నా అని చెప్పేసి నేను ఓటర్లను ప్రాధేయపడితే ఆ ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇచ్చారు వార్డు నుండి. అదేవిధంగా కార్పొరేటర్ ఎలక్షన్స్ వస్తే అన్నా దయచేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించండి అన్నా అని మన మన ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, నిరుపేద కుటుంబంకి సంబంధించిన వ్యక్తి, మన టీడీపీ అభ్యర్థి గెలిపించండి అన్నా, దయచేసి టీడీపీకి ఓటేయండి అన్నా అని చెప్పేసి నేను ఆ రోజు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా నా నేను చేసినటువంటి విన్నపాన్ని మన్నించి ఎంతో అభిమానంతో, ఎంతో గౌరవంతో తెలుగుదేశం పార్టీకి ఓటేసి కార్పొరేటర్ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కొందరికి డబ్బులు అందాయి, కొందరికి డబ్బులు అందలేదు. ఆ సమయంలో జనాలందరూ అసంతృప్తి వ్యక్తం చేస్తే, అన్నా మాకు డబ్బులు అందలేదు, మేము ఓటేయము, మేము ఏ పార్టీకి ఓటేయము, మేము ఇంట్లో కూర్చుంటాము అని చెప్పేసి నా దగ్గర వచ్చి బాధపడితే, అమ్మా దయచేసి మీరు తప్పకుండా ఓటేయడానికి రావాలి, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి, టీజీ భరతన్న గారిని మనం గెలిపించుకోవాలి, ఆయనని గెలిపించుకోవడం ద్వారా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత మన పైన ఉంది. పది మందికి సాయం చేసేటువంటి వ్యక్తి టీజీ భరత్ గారు, అలాంటి మంచి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి అని చెప్పేసి నేను ఆ రోజు మీ అందరికీ విన్నపం చేస్తే, డబ్బులు అందలేదు అనే ఒక అసంతృప్తిని పక్కకు పెట్టి పోలింగ్ బూత్కి వచ్చి ఓటేసి, అన్నా జేమ్స్ అన్నా నువ్వు చెప్పావు కాబట్టి మాకు డబ్బులు అందకపోయినా మేము ఈరోజు పోలింగ్ స్టేషన్కి వచ్చి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేసి భరతన్నను గెలిపించబోతా ఉన్నాము, ఓటేసాం చూడన్నా నువ్వు చెప్పినట్టుగా అని చెప్పేసి నాకు చెప్పి వెళ్ళడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భరతన్న గారు బుధవారపేట పదహైదవ వార్డులో ఉన్నటువంటి విరూపాక్ష కళ్ళు పెంట మొదలుకొని విరూపాక్ష తోటలో అందరి అందరి నది ఒడ్డున ఉన్నటువంటి కొట్టాలైతే ఏవైతే ఉన్నాయో వాటికి పట్టాలు ఇప్పించబోతా ఉన్నారు. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత టీజీ భరతన్న గారికి, అన్నా ఈ ప్రాంతంలో ఈ అందరి నది ఒడ్డున నివసిస్తున్నటువంటి వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ముప్పై నలభై ఏళ్ళుగా ఇక్కడ వాళ్ళంతా నివసిస్తూ ఉన్నారు.
వెనక వైపు అంద్రి ఉండడం వల్ల, వీళ్ళు అంద్రి నది ఒడ్డున నివసిస్తుండడం వల్ల వీళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం లేకుండా పోతా ఉంది. అంద్రి నది ఒడ్డున ఉండడం వల్ల వీళ్ళకు పట్టాలు ఇవ్వడం లేదు. పట్టాలు లేకపోవడం వల్ల వీళ్ళు ఇల్లు నిర్మించుకోలేకపోతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు మీరు ఇల్లు నిర్మించుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి అడ్డుపడతా ఉన్నారు. ఈ క్రమంలో ఉండడానికి సో మరో చోట సొంత ఇల్లు లేక అందరిలో నుండి ఇళ్లలోకి పాములు వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అన్ని భయం భయంగా అనేక ఇబ్బందులతో అనేక కష్టాలతో ఇక్కడే జీవిస్తూ ఉన్నారు. ఈరోజు మనం వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇప్పించినట్టయితే వాళ్ళకు సహాయపడిన వాళ్ళమైతామన్నా, ఈ ప్రాంత ప్రజలంతా కూడా మనకు ఓటేసి మనకు ఆ మెజారిటీ అందించారని చెప్పేసి భరతన్న గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ నేను చేసినటువంటి విన్నపాన్ని మన్నించినటువంటి మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ టీజీ భరతన్న గారు పట్టాలు ఇవ్వడానికి ఇప్పించడానికి కలెక్టర్ గారితోనూ ఆర్డీఓ గారితోనూ అదేవిధంగా ఎంఆర్ఓ గారితోనూ మాట్లాడి ఈరోజు పట్టాలు ఇప్పించబోతా ఉన్నారు. ఇక్కడ మరొక ప్రధానమైనటువంటి అంశం ఏమంటే, ఈరోజు విరూపాక్షయ్య తోట అంద్రి నది ఒడ్డున కాలువ నిర్మాణం జరుగుతూ ఉంది. మురుగునీటి కాలువ నిర్మాణం జరుగుతూ ఉంది. కాలువ నిర్మాణ క్రమంలో కాంట్రాక్టర్ గారు ఆ అంద్రి నది ఒడ్డునటువంటి ఇళ్లను కొంత ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులలో కాంట్రాక్టర్ గారికి, అన్న మా వాళ్ళు పేదవాళ్ళు, ధనవంతులైతే ఈ విధంగా అంద్రి నది ఒడ్డున జీవించేటువంటి వాళ్ళే కాదు, పేదవాళ్ళు కొన్నేళ్లుగా అనేక కష్టాలు నష్టాలు భరిస్తూ జీవిస్తూ ఉన్నారు. కూలీనాలు చేసుకుని బ్రతికేటువంటి పేదవాళ్ళ ఇళ్లను కూలగొట్టడం సమంజసం కాదు. వాళ్ళు నిర్మించుకోలేరు, తిరిగి ఇల్లు ఇంటిని నిర్మించుకునే ఆర్థిక స్తోమత కూడా వాళ్ళకు ఉండదు. వాళ్ళు తిరిగి ఇంటిని నిర్మించుకోవాలంటే అప్పులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు పెద్ద మనసుతో వ్యవహరించండి. ఇళ్లకు ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఇల్లు కూలిపోకుండా మీరు కాలువ నిర్మాణం చేపట్టండి అన్న అని చెప్పేసి నేను రెండుసార్లు కాంట్రా సదరు కాంట్రాక్టర్ గారికి విన్నపం చేయడం జరిగింది. కాంట్రాక్టర్ గారు పదే పదే మేము నేను నేను చేసినటువంటి విన్నపాన్ని పట్టించుకోకుండా కాంట్రాక్టర్ గారు దురుసుగా ఆ పేదలకు సంబంధించినటువంటి ఇల్లు కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయనతో నేను గొడవ పడడం జరిగింది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ టీజీ భరతన్న గారి పిఏని, అదేవిధంగా శ్రీ టీజీ భరతన్న గారి అభిమానులను అంద్రి నది విరూపాక్ష తోట అంద్రి నది ఒడ్డు పరిసర ప్రాంతాలకు పిలిపించి, అన్నా చూడండి కాంట్రాక్టరు ఎన్నిసార్లు చెప్పినా వినకుండా ఈ విధంగా ఇల్లు పడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, పేదవాళ్ళు వాళ్లకు అన్యాయం జరుగుతూ ఉంది, దయచేసి కాంట్రాక్టర్కి నచ్చజెప్పండి అని చెప్పేసి నేను భరతన్న గారికి పిఏకి విన్నపం చేస్తే భరతన్న గారి పిఏ కాంట్రాక్టర్ సదరు కాంట్రాక్టర్కి, అయా దయచేసి మీరు పేదల ఇళ్లకు ఇబ్బంది కలిగించొద్దండి, పేదల ఇల్లును దయచేసి డ్యామేజ్ చేయొద్దండి, వాళ్ళు మా వాళ్ళు, మాకు ఓటేశారు, మమ్మల్ని గెలిపించారు, కాబట్టి మేము వాళ్లకు మంచి చేయాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది అని చెప్పేసి టీజీ భరతన్న గారు పిఐ చెప్పడం జరిగింది. ఈరోజు ఆ కాంట్రాక్టర్ గారు ఆ ఇళ్లకు ప్రమాదం జరగకుండా ఈరోజు మిగిలిన పని పూర్తి చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ సమస్య అంతా నేను మీకు ఎందుకు వివరిస్తా ఉన్నానంటే, ఈరోజు కొద్దిమంది ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇంకా కొద్దిమంది స్వార్థపరులు కావచ్చు, ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కార్పొరేటర్ని గెలిపించారు, శ్రీ టీజీ భరత్ గారిని గెలిపించారు, ఈరోజు కాలువ పేరుతో మీ ఇల్లు కూలగొడతా ఉన్నారు, దీనికి జేమ్స్ గాడు ఏం సమాధానం చెప్తాడు, వెళ్ళి జేమ్స్ని అడగండి అని చెప్పేసి ఈరోజు మీ మీ దగ్గర వచ్చి మా పైన, తెలుగుదేశం పార్టీ పైన, మా పై నా వ్యక్తిగతంగా నా పైన మీకు తప్పుడు సమాచారం అందిస్తూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాను, మీ దగ్గరకు వచ్చి తెలుగుదేశం పార్టీ పైన కానీ లేదా నా పైన కానీ మీకు చాడీలు చెప్తూ మా పైన విమర్శలు చేస్తూ మిమ్మల్ని తప్పుదోవ పట్టించేటువంటి మాటలు చెప్తున్నారు కదా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు దయచేసి నమ్మొద్దండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మా గురించి మీ దగ్గరకు వచ్చి తెలుగుదేశం పార్టీ గురించి కానీ వ్యక్తిగతంగా నా గురించి కానీ మీ దగ్గరకు వచ్చి చెడ్డగా ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు కరెంటు ట్రాన్స్ఫారం లేదంటే రా ఎవరు మీ దగ్గరికి రాలేదు, మరుగుదొడ్డి లేదంటే ఎవరు మీ దగ్గరికి రాలేదు, లైట్లు పడడం లేదు అంటే మీ దగ్గరికి ఎవరు రాలేదు, పోలీస్ స్టేషన్ కంటే ఎవరు రాలేదు. అదేవిధంగా ఇతర ఏ సమస్యలున్నా మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు తెలుసుకొని మీ నుండి ఒక్క రూపాయి కూడా ప్రతిఫలం ఆశించకుండా మీకు సహాయపడినటువంటి సందర్భం లేదు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించవలసిందిగా ఈ సందర్భంగా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నా. మీ దగ్గరకు వచ్చే వాళ్ళల్లా మీ దగ్గర మీకు ఏ పని చేసినా ఇక్కడ పది రూపాయలు ఒక పది రూపాయలు మాకు ఇవ్వండి, మీకు సాయం చేశాము, అక్కడ పని చేసి పెట్టాము మాకు పది రూపాయలు ఇవ్వండి, ఇక్కడ మేము పని చేసి పెట్టాము ఒక పది రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి మీ నుండి పది రూపాయలు ఆ తీసుకుని ఆర్థికంగా బాగుపడ్డ వాళ్ళే తప్ప మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నాలాగా సహాయం అందించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేటువంటి వాస్తవాన్ని మీరందరూ గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ కాలువ నిర్మాణం వల్ల మీకు ఏదైనా ఇబ్బంది కలిగింటే నేను ఈరోజు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా క్షమించమని కోరుతా ఉన్నాను. ఆ కాలువ నిర్మాణం వల్ల లేదా నా వల్ల మీకు ఏదైనా నష్టం జరిగింటే నన్ను క్షమించండి. భరతన్న గారి ఆశీస్సులతో రేపు మీకు ఇళ్ల పట్టాలు అందించబోతా ఉన్నారు. ఇళ్ల పట్టాలు అందించిన తర్వాత మీకు తప్పకుండా హౌసింగ్ లోను ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాము టీజీ భరతన్న గారి సహకారంతో, కలెక్టర్ గారి సహకారంతో, అదేవిధంగా హౌసింగ్ కార్పొరేషన్ సహకారంతో, తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సహకారంతో మీ అందరూ కూడా పట్టాలు వచ్చిన మరుక్షణం హౌసింగ్ లోన్ ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాము. తప్పకుండా మీ అందరికీ అండగా నిలబడతాము, సహాయపడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇతరులు స్వార్థపరులు, మేము బాగుంటే చాలు, ఈ ప్రాంతంలో ఎవరు ఎట్లా నాశనం అయిపోయినా మాకేమీ అవసరం లేదు అని ఆలోచించేటువంటి స్వార్థపరులు ఈరోజు మీ దగ్గరకు వచ్చి నా వ్యక్తిగతంగా నా పైన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పైన, టీజీ భరతన్న గారి పైన తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. దయచేసి ఆ తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దండి. ఎప్పుడు మీకోసం మీ వెన్నంటే ఉంటాను నేను. ఏ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురండి, మీకు తప్పకుండా మీకు న్యాయం చేసేటువంటి క్రమంలో నా వంతు సహకరిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బుధవారపేట ప్రజానికానికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.